వ్యూవర్స్ నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ chirala JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం mangalagiri pattu బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ చూపిస్తామండి. దాదాపుగా మీకు థర్టీ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి ఈసారి. ఇది ఏమవుతుందంటే మేము వీడియో తీయాలనుకుంటున్నాము, మధ్య మధ్యలో కలర్స్ వేరే కస్టమర్స్ అడుగుతున్నారు, కలర్స్ పెడుతున్నాము, అయిపోతున్నాయండి. అట్లా లేట్ అయిపోయిందండి. యాక్చువల్గా ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తీయాల్సిన వీడియో అండి. యాక్చువల్గా రెగ్యులర్గా రెగ్యులర్గా అంటే రొటీన్గా మనం టూ మంత్స్కి ఒకసారి పెడతామండి ప్రతి ఐటెం కూడా. ఇది దాదాపు టూ అండ్ హాఫ్ మంత్ దాటిపోయిందండి పెట్టి. ఏంటంటే కారణం ఏంటంటే మధ్యలో అయిపోతున్నాయి అనమాట. వచ్చినవి వచ్చినట్టు చాలామంది కస్టమర్స్ పాత వీడియోలు చూసి అవైలబుల్ కలర్స్ అడుగుతున్నారు, అందువలన లేట్ అయిందనమాట. ఇప్పుడు ఇది దీనిలో ఫస్ట్ ఐటమ్ అండి. ఈ థర్టీ ఫైవ్ కలర్స్ చూపిస్తాను మీకు, చూడండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఫస్ట్ కలర్ అండి. ఇది మ్యాంగో కలర్ పార్ట్నా అండి. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది. చూడండి పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ అండి, అంటే రాయల్ బ్లూ కలర్ అనమాట. దీని స్పెషల్ ఏంటంటే అండి, జర్రీ రెండు అటు ఇటు జర్రీ పట్టి వస్తుంది, మధ్యలో one fifty K Pochampally I mean ikat border వస్తుందండి. ఈ పై వైపు వచ్చేటప్పటికి కొత్త కడ్డీ బార్డర్ ఉంటుందండి. ఈ డిస్క్రిప్షన్ ఇదండి శారీస్ బ్రీఫ్గా మీకు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుందండి. గట్టిగా ఎనభై పాయింట్లు ఉంటుందండి. ఎనభై పాయింట్లకి అసలు తగ్గదండి. కొన్ని శారీస్కి అయితే వన్ మీటర్ వరకు ఉంటుందండి బ్లౌజ్ పీసు. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా రిచ్ జర్రీతోటి రిచ్ పళ్ళు ఉంటుందండి. అంటే సిల్వర్ జర్రీతోటే వేసామండి పళ్ళు కూడా. దీని కాస్ట్ వచ్చేటప్పటికి పదిహేను వందల రూపాయలు అండి. రేటు పెంచట్లేదండి మేము. చాలా బాగా మనకి మూవ్ అవుతుందండి. తక్కువ మార్జిన్ తోటి మనం మూవ్ చేస్తున్నాం, అందువల్ల ఎక్కువ శారీస్ అమ్ముడుపోతున్నాయండి. ఇది ఇది first colour Mangalagiri big ikat border saris అంటామండి దీన్ని. Big border saris or big ikat border saris అంటాము. దీని కాస్ట్ వచ్చేటప్పటికి పదిహేను వందలు అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది మ్యాంగో విత్ ఆర్ బ్లూ. ఇది పింక్ విత్ లైట్ రత్నావళి అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా లైట్ రత్నావళి కలర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మనం శారీ రేట్ ఏం పెంచలేదండి, ఫస్ట్ నుంచి కూడా ఇదే రేట్ అమ్ముతున్నాము. డిమాండ్ ఎక్కువగా ఉంది కదా అని చెప్పి మనం కాస్ట్ ఏం పెంచలేదండి, ఇదే ప్రైస్కి ఇస్తున్నామండి ఫస్ట్ నుంచి కూడా. చాలా బాగా మూవ్ అవుతాయండి శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. బోర్డర్లో కూడా క్రీమ్ కలర్ కనిపిస్తుంది. ఆర్ బ్లూ కలర్ అండి. శారీ అంతా కూడా ఆర్ బ్లూ వస్తుంది. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కాంబినేషను. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ ఉంటుంది. కింద బిగ్ ఇక్కత్ బార్డర్ ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇక్కత్ బార్డర్, పైన కడ్డీ బార్డర్ ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ. ఇది బ్లాక్ కలర్ పాట్నా అండి. దీనికి పిస్తా గ్రీన్ విత్ గ్రే అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, పిస్తా గ్రీన్ విత్ గ్రే కలర్ అండి. డబుల్ షేడెడ్ శారీ, కల్నేత శారీ అన్నమాట. చాలా బాగుందండి. ఒక షేడ్, ఒక సైడ్ గ్రే కలరు, ఒక సైడు గ్రీన్ కలర్ కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ స్మిత అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుందండి. శారీ కలర్ వచ్చేటప్పటికి స్మిత కలర్ వస్తుందండి. ఇక్కత్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలలు అంటారు, అలల డిజైన్ అంటారు దీన్ని. చాలా బాగుంటుందండి ఇక్కత్ డిజైన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్, శారీ కలర్ వచ్చేటప్పటికి స్మిత. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ కలర్ లో ఉంటుందండి. శారీ అంతా కూడా మీకు కల్నేత శారీ అండి. ఇది పింక్ విత్ మ్యాంగో కల్నేత అండి. పింక్ విత్ మ్యాంగో కల్నేత అండి. చాలా బాగా షేడెడ్ శారీ అండి. చాలా బాగా కనిపిస్తుంది. Pink colour with mango double double shaded అండి. అంటే కల్నేత శారీ అంటాము. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజు వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లేటెస్ట్ కాంబినేషన్ అండి. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా డబుల్ షేడెడ్ అండి. ఇది డబుల్ షేడెడ్ చంద్రకాంతకి గ్రే కలర్ నేయించామండి. చూడండి, చంద్రకాంతకి గ్రే కలర్ నేయించాము. చాలా బ్యూటిఫుల్ గా వెళ్తున్నాయండి. వేరే మోడల్లో కూడా నేయిస్తున్నాము ఇదే combination. Chandrakanta with grey combination, double shaded sari, mango colour పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఎక్సలెంట్ గా ఉందండి ఈ కాంబినేషన్. ఎవరు మిస్ చేసుకోవద్దండి. త్రీ శారీస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ విత్ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది కూడా కల్నేత శారీ అండి. పింక్ విత్ రత్నావళి, ఇది సారీ ఇది పీ గ్రీన్ విత్ రత్నావళి డబుల్ షేడెడ్ శారీ అండి. ప్యారెట్ గ్రీన్ కి రత్నావళి నేసిన శారీ అండి. ఇది చాలా బాగుంది చూడండి. ఒకవైపు రత్నావళి షేడ్ కనపడుతుంది, ఒకవైపు గ్రీన్ షేడ్ కనపడుతుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ లో ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. మిస్ చేసుకోవద్దండి దీన్ని. ఇది ఆరెంజ్ విత్ క్రీమ్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా క్రీమ్ కలర్ లో ఉంటుందండి. చూడండి, beautiful combination, ever green combination అంటారండి దీన్ని. క్రీమ్ ఆరెంజ్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. నెక్స్ట్ కాంబినేషన్ అండి, ఇది పీ గ్రీన్ విత్ కనకాంబరం అండి. ఈ కనకాంబరం కూడా డబుల్ షేడెడ్ అండి ఇది. మ్యాంగో మీద సారీ ఎల్లో కలర్ మీద కనకాంబరం మిక్స్డ్ షేడ్ అండి. అంటే డబుల్ షేడెడ్ కల్నేత శారీ అంటాం కదా. ఇది ఒక పక్క టీడీపీ కలర్ అంటే ఎల్లో కలర్ కనిపిస్తుంది, ఒక పక్క కనకాంబరం కలర్ కనిపిస్తుందండి. మిక్స్డ్ శారీ అనమాట, మిక్స్డ్ షేడ్ కల్నేత శారీ అండి ఇది. పీ గ్రీన్ అంటే ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేత శారీ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది కూడా పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ మీద సీ గ్రీన్ కి కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సీ గ్రీన్ ఒక షేడ్ ఉంటుంది, ప్యారెట్ గ్రీన్ ఒక షేడ్ ఉంటుందండి. బట్ ఈ రెండు కలిపి నేర్పించామండి, అందువల్ల మీకు చాలా బ్యూటిఫుల్ గా వెరైటీగా కనబడుతుందండి ఈ శారీ. ఇది చూడండి, ఇటు పక్క సీ గ్రీన్ కనబడుతుంది, ఇదంతా కూడా ప్యారెట్ గ్రీన్ కనిపిస్తుందండి. డబుల్ షేడెడ్ శారీ చాలా బాగుంటుందండి ఇది. ఇక్కత్ బార్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, అలల్ డిజైన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెగ్యులర్ కాంబినేషన్ ఇది. మ్యాంగో విత్ చంద్రకాంత్ అండి. ఈ కలర్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈ చీరలు కూడా ఎన్ని నేయించినా కానీ అయిపోతూనే ఉన్నాయండి. చంద్రకాంత విత్ మ్యాంగో కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఆరెంజ్ విత్ చంద్రకాంత్ అండి. ఇందాక చూపించిందేమో మ్యాంగో విత్ చంద్రకాంత, ఇది ఆరెంజ్ విత్ చంద్రకాంత్ అండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్ కూడా. ఆరెంజ్ చంద్రకాంత చాలా beautiful combination, beautiful ikat design, చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మీకోసం ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ తయారు చేస్తుంటామండి మేము. మీకు కావాల్సిన మీకు పర్టికులర్గా పలానా రంగు కావాలన్నా కానీ మేము తయారు చేసి ఇవ్వగలుగుతామండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ అంటే వైట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి. చాక్లెట్ విత్ వైట్ అండి, white with chocolate colour. Ikat design కూడా చాలా బాగుందండి. చాలా మంచి కాంబినేషను, కొత్త కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్స్ ఎవరు నేయించరండి జనరల్ గా, మేమే కొంచెం ప్రయోగం చేస్తా ఉండే కలర్స్ లో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో విత్ చాక్లెట్ అండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇక్కత్ డిజైన్ కూడా పీకాక్స్ వచ్చినాయండి దీనికి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ విత్ డార్క్ రత్నావళి అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందండి. మీరు చిన్న చిన్న డ్యామేజ్లు ఏమన్నా వచ్చినట్టయితే మేము కంపల్సరీగా మీకు రిప్లేస్మెంట్ చేస్తామండి శారీలు. అంటే మేము నైంటీ నైన్ పర్సెంట్ చెక్ చేస్తామండి ప్రతి శారీ కూడా. ఒకవేళ మా కళ్ళు కప్పి ఏదన్నా చిన్న మిస్టేక్ గానే ఉంటే మీరు వీడియో తీసి పంపండి, హండ్రెడ్ పర్సెంట్ రిప్లేస్మెంట్ ఇస్తామండి, నో డౌట్ అండి. చాలా బాగుంటుందండి. Hundred percent handloom sarees, quality కూడా చాలా బాగుంటాయండి మా శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ సీ గ్రీన్ అండి. ఇది పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ కలర్లో వస్తుందండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. శారీ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి. ఇవి చాలా శారీస్ అమ్మామండి ఇప్పటికి, అయినా కానీ ఇంకా అడుగుతూనే ఉంటారండి మా కస్టమర్స్. అందుకనే మేము పాత కలర్స్ కాకుండా కొన్ని కొత్త కలర్స్ కూడా ప్రతి వీడియోలో కంపల్సరీ కొత్త కలర్స్ యాడ్ చేస్తున్నామండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ ఎంత వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. ఇది దీనిలో రెండు రకాల జరీలు వాడామండి. ఎక్కువ సిల్వర్ ఉంటుంది, కొన్ని శారీస్కి గోల్డ్ కలర్ వాడటం జరిగిందండి ఇక్కడ బోర్డర్లో కానీ పళ్ళులో కానీ. ఎందుకంటే కొంతమంది గోల్డ్ జరీ అడుగుతున్నారు, కొంతమంది సిల్వర్ జరీ అడుగుతున్నారండి. అందుకని మీ కన్వీనియంట్ కోసం మేము రెండు రకాల జరీని యూజ్ చేస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ పిస్తా గ్రీన్ కలరు. అసలు ఎన్ని శారీస్ అమ్మామండి ఇప్పటికి, అయినా కానీ ఇంకా వాంటింగ్లో ఉన్నాయండి. ఆర్డర్ ఇస్తున్నారు ముందుగానే. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ కాంబినేషను. ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఈసారి కొంచెం ఎక్కువ శారీస్ నేయించాము ఈ కాంబినేషన్, ఇంగ్లీష్ కలర్స్ కాంబినేషన్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది సీ గ్రీన్ బాడీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుందండి. చాలా బాగుంటుంది combination. Red with sea green అండి. శారీ అంతా కూడా సీ గ్రీన్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కొత్త కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. ఇది కల్నేత శారీ అండి. ఇది ఎల్లో కలర్ మీద సీ గ్రీన్ నేయించామండి. ఎల్లో కలర్ కి సీ గ్రీన్ నేయించాము, అందువల్ల ఇంత బ్యూటిఫుల్ గా వచ్చిందండి శారీ. చూడండి ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా డబుల్ షేడెడ్ అండి. ఎల్లోకి సీ గ్రీన్ కల్నేత అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా వెరైటీ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది కూడా కల్నేత కాంబినేషన్ అండి. ఇది పింక్ మీద వంగ పువ్వు నేయించామండి. పింక్ కలర్ మీద వంగ పువ్వు నేయించాము. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. అసలు మీకు ఇలాంటి కాంబినేషన్స్ ఎక్కడ దొరకవండి, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. ఇది పింక్ మీద వంగ పువ్వు నేయించామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ షేడ్ చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది lemon yellow with parrot green అండి. లైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడుతుంటారు కదా, వాళ్ళ కోసం అండి ఇది. Parrot green with lemon yellow అండి. చూడండి ఎంత బాగుందో శారీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కాంబినేషన్ అండి. ఇది కూడా డబుల్ షేడెడ్ అండి. చూడండి ఎంత బాగుందో షేడు. ఇది ప్యారెట్ గ్రీన్ మీద గ్రే కలర్ నేయించామండి.
ప్యారెట్ గ్రీన్ మీద గ్రే కలర్ నేయించాము. అందువల్ల మీకు చాలా డిఫరెంట్గా కనబడుతుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. చాలా బాగా మెరుస్తుంది, షైనీగా ఉంటాయండి ఇవి. బ్యూటిఫుల్ క్వాలిటీ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా మంచిగా సెట్ అయినాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది red with sea green colour అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్ అండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. Red with dark sea green combination. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది dark green with baby pink అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్ కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ మ్యాంగో అండి. పళ్ళు బ్లౌజ్ చాక్లెట్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ ఉంటుందండి. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మీకు మ్యాంగో కలర్ శారీ అండి ఇది. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కలర్ ఆరెంజ్ కి లైట్ వంగ పువ్వు కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో లైట్ వంగ పువ్వు. రెండు వీడియోస్ నుంచి చూపిస్తున్నామండి రెగ్యులర్ గా ఈ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ చాలా బాగా తీసుకుంటున్నారండి కస్టమర్స్. ఇవి కూడా కావాల్సిన వాళ్ళు తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవాల్సిందిగా చెప్తున్నామండి. చాలా మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి. English colour combinations, orange with వంగ పువ్వు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వెరైటీ కాంబినేషన్. ఇది వైట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అంటే లైట్ క్రీమ్ అండి. ఇది క్రీమ్ లాగా లేదు, వైట్ లాగా లేదండి, మీడియం రేంజ్ లో ఉంది. ఆఫ్ వైట్ అన్నమాట. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, grey colour sari with white colour పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ విత్ డార్క్ గ్రే అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు ఇదండి పెసరపచ్చ. శారీ అంతా కూడా ఈ విధంగా డార్క్ గ్రే కలర్ వస్తుందండి. బ్యూటిఫుల్ ఇక్కత్ బార్డర్ ఉంది. చాలా బాగుంటుందండి శారీ ఇది. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ వంగ పువ్వు అండి. ఇది రెడ్ విత్ వంగ పువ్వు అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కింద ఇక్కత్ డిజైన్ వచ్చేటప్పటికి మీకు పీకాక్ డిజైన్ వచ్చిందండి. చాలా మంచి కలర్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ వస్తుందండి. ఇది బాటిల్ గ్రీన్ అని అనలేము కానీ గ్రీన్ అండి, కొంచెం డార్క్ గ్రీన్ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి గ్రీన్ కలరు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుందండి మీకు. చూడండి, బ్లాక్ కలర్ మీద సిల్వర్ జరీ తోటి పళ్ళు అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషన్స్. చాలా మంచి కాంబినేషన్లు సెట్ అయినాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి. ఇది పెసరపచ్చ విత్ దమయంతి అండి. దమయంతి పచ్చ అంటాము, బాటిల్ గ్రీన్ అంటాము. చూడండి, బాటిల్ గ్రీన్ శారీ విత్ పెసరపచ్చ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక లేటెస్ట్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ కలర్ మీద, అంటే పళ్ళు బ్లౌజు బ్లాక్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ పింక్ అండి, చాలా లైట్ పింక్ అండి. చూడండి, ఇంగ్లీష్ కలర్ అండి ఇది. చాలా బాగుంటుందండి కాంబినేషన్. కొత్తగా వేసాము, ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ లైట్ పింక్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. ఇదొక కాంబినేషన్ అండి, పెసరపచ్చ విత్ స్మిత అండి. శారీ అంతా కూడా స్మిత కలర్ వస్తుందండి. ఈ విధంగా స్మిత వస్తుంది. బ్లౌజు పళ్ళు వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ మీద పిస్తా గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ లో వస్తుంది. చూడండి అండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ లో వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి అండి, పిస్తా గ్రీన్. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్. దాదాపు ముప్పై ఐదు కలర్స్ చూపించానండి మీకు. రేర్ కలెక్షన్ అండి ఇది, రేర్ కలర్ కాంబినేషన్స్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి. కేవలం ఇన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ మా దగ్గరే అవైలబుల్గా ఉంటాయండి. మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, మా వీడియో చూడగానే ఫస్ట్ ఒక లైక్ కొట్టండి అండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే చాలా thanks అండి.